హలో అండి, ఈ వీడియోలో మిల్ మేకర్ గ్రేవీ కర్రీ అలాగే ఎగ్ బిర్యానీ ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో పూర్తిగా చూపిస్తాను. మీరందరూ ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి. బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఎంతో ఈజీగా నేర్చుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేసేయండి వీడియో చూసిన తర్వాత. ఇంకా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోలోకి అయితే వచ్చేసేయండి.
హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to our channel Srilekha creations. నేను ఈరోజు మార్నింగ్ ఇదిగోండి ఎగ్స్తో బిర్యానీ చేస్తున్నా, చేసి చూపిస్తాను మీకు. వచ్చింది మా సిస్టర్. ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, ఓకేనా? వీడియో మొత్తం పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. స్టవ్ పైన ఎగ్స్ పెట్టానండి, ఇదిగోండి. ఈ ఎగ్స్ ఉడికేలోపు నేను చేయవలసిన పనులు ఇదిగోండి. క్యారెట్, బంగాళదుంప, ఇంకా టొమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ తీసుకున్నా. ఇంకా పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ చూసుకుంటాను. బియ్యం అయితే ఇదిగోండి ఈ లోటాతో ఒక డబ్బా వేసాను. ఇదిగోండి ఇవన్నీ కడిగేసి పక్కన పెట్టుకుంటాను. అలాగే ఎంత వాటర్ కావాలో అంత వాటర్, ఒక డబ్బాకి రెండు డబ్బాల వాటర్ అలా వేసుకొని నానబెట్టేస్తాను. ఇవిగోనండి బిర్యానీలోకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ పైన బాండి పెట్టేసుకున్నాను. ఇదిగోండి నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అంటే ఇది కొంచెం పెద్ద స్పూన్ కదా, ఒక స్పూన్ సరిపోతుంది. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుంటాను. ఇదిగోనండి ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలాలన్నీ వేసుకుంటున్నాను. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నానండి. ఇదిగోండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇదిగోండి. ఇప్పుడే ఇదిగోండి జీడిపప్పు, ఇంకా క్యాప్సికమ్, క్యారెట్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసేసుకుందాం. టొమాటో, కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఇదిగోండి రుచికి సరిపోయేంత సాల్ట్. ఉప్పు పసుపు వేస్తే త్వరగా మగ్గుతాయి.
కొత్తిమీర, ఇంకా పుదీనా. ఇంతేనండి. ఒక 5 నిమిషాల వరకు మగ్గనిచ్చి తర్వాత మనం బియ్యం కడిగి నానబెట్టాం కదా, దాన్ని కూడా దీనిలో వేసేసుకోవడమే. మీరు ఏమైనా ఇంకా మసాలా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి ఎక్కువ మసాలాలు ఏమి వేయట్లేదు, జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అంతే. ఈ కూరగాయలు ఇవన్నీ కూడా మగ్గేలోపు ఇదిగోండి పెరుగు చట్నీ చేస్తున్నాను ఇక్కడ. సరిపోయేంత సాల్ట్ వేసేసాను. ఇంకో ఇంతేనండి, అయిపోయింది. ఇంకా కూరగాయలు అయితే మగ్గిపోయినాయి. దానిలోకి వాటర్ వేసేసుకొని బియ్యం కూడా వేసేసుకుందాం. ఒక స్పూన్ కారం అండి, కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే మనం స్పెషల్ గ్రేవీ కర్రీస్ ఏమీ చేయట్లేదు కదా, కేవలం పెరుగు చట్నీతోనే కదా. సో అందుకని కారం వేస్తున్నాను. ఏమైనా కర్రీస్ చేసుకుంటే కారం వేయాల్సిన పని లేదు. ఇవిగోనండి నానబెట్టిన బియ్యము రైస్ వేసేస్తున్నాను. ఇంతేనండి. ఇంకా ఒకసారి హైలో పెట్టి పొంగురానిచ్చి మనం సిమ్లో పెట్టేస్తే అయిపోతుంది. ఇవిగోనండి రైస్ వాటర్ వేస్తాం కదా, ఇప్పుడు ఎగ్స్ వేస్తున్నాను. కూరగాయలు వేయించేటప్పుడే వేసుకోవచ్చు, కాకపోతే మనం ఇలా తిప్పడం వల్ల గట్టి తగిలి ముక్క అయిపోతాయి కదండి, సో అందుకని వేయలేదు. ఇంకెంతేనండి, కొంచెం పొంగురానిచ్చి ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టామంటే అయిపోయిద్ది.
ఇదిగోనండి ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, నేనైతే వెజిటేబుల్స్ అవి ఇవి అన్నీ వేసేసిన. మీకు ఇష్టం ఉంటే వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, లేదనుకుంటే ఓన్లీ ఎగ్స్ మాత్రమే వేసి ఆయిల్లో ఫ్రై చేసి చేసేయండి. చాలా ఈజీగా ఉంది కదా, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందనేసి. ఇంకా ఇంత చేసిన తర్వాత ఓన్లీ పెరుగు చట్నీతో తినమంటే ఏం తినబుద్ధి అయిద్దిలేండి. అందుకే అనిపించి ఇంకా వెంటనే మా ఇంట్లో కొంచెం గోంగూర ఉంటే గోంగూర కట్ చేసుకొచ్చి గోంగూర ఉడికిచ్చి ఇదిగోండి మిల్ మేకర్ కర్రీ అయితే చేశాను. కర్రీ కూడా చాలా ఈజీగానే చేశానండి. ముందుగా మిల్ మేకర్ నానబెట్టుకొని కొంచెం గోంగూర ఉడికించి దాన్ని మిక్సీ పట్టుకోవడం, అలాగే కొంచెం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా మిల్ మేకర్స్, ఈ మిల్ మేకర్స్ తాలింపులో వేసేసుకొని వేగిన తర్వాత బాగా రోస్ట్ అయిన తర్వాత నేను మిక్సీ పట్టిన గోంగూర అయితే దానిలో వేసేసాను. చాలా అంటే చాలా ఈజీగా అలాగే చాలా టేస్టీగా వచ్చింది. చూస్తున్నారు కదండి. ఇంకా వంట అయిపోయింది కదా, మా పిల్లలకైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేస్తున్నాను, సర్ది పెడుతున్నాను అనమాట వాళ్ళకి. వాళ్ళు పంపించేసి ఇంకా నా వర్క్ అయితే చూసుకుంటాను. మరి మీ అందరికీ ఈ వీడియో అయితే నచ్చింది కదండి. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుందండి. ఎందువల్ల అంటే లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొందరికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో మీరందరూ ఖచ్చితంగా లైక్ చేయండి. Please do support. నేను మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అందరికీ బాయ్. అలాగే ఇంతవరకు వీడియోని చూసినందుకు thank you, thank you so much అండి.